తాండూరు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులను ప్రకటించారు. పట్టణంలోని 36 వార్డులకు సంబంధించి మొత్తం 273 నామినేషన్లు దాఖలు కాగా ఒక నామినేషన్ రిజెక్ట్ అయినట్లు అధికారులు ప్రకటించారు. శనివారం నామినేషన్ల పరిశీలన తర్వాత అధికారులు పోటీకి అర్హులైన నామినేషన్ల అభ్యర్థుల జాబితాను ప్రదర్శించారు. పోటీలో నిలిచే అభ్యర్థుల నామినేషన్ల పరిశీలన 12 కౌంటర్లలో ఏఆర్ఓలు నామినేషన్లు క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే మొత్తం 273 నామినేషన్లలో ఒకటి నామినేషన్ తిరస్కరించినట్లు అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. ఆ అభ్యర్థిని సంబంధించిన కుల ధృవీకరణ పత్రం అందించకపోవడంతో రిజెక్ట్ చేసినట్లు తెలిసింది. అయితే మున్సిపల్ పరిధిలోని 36 వార్డుల్లో మొత్తం 183 మందికి అభ్యర్థులకు సంబంధించిన నామినేషన్లను ఆమోదించడం జరిగిందని వెల్లడించారు. ఇందులో కాంగ్రెస్ పార్టీ నుంచి 55 మంది, బీఆర్ఎస్ నుంచి 59 మంది, బీజేపీ నుంచి 36 మంది, ఎంఐఎం నుంచి 15 మంది, బీఎస్పీ నుంచి 1, ఇతర పార్టీల నుంచి 7 మంది స్వతంత్రులుగా 10 మంది నామినేషన్లను ఆమోదించినట్లు కమిషనర్ మధుసూదన్ రెడ్డి తెలిపారు. నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ తర్వాత ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థుల జాబితాను కూడా ప్రకటించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి, ఆర్ఓలు, ఏఆర్ఓలు తదితరులు ఉన్నారు.
तो ऐसे रहते भाई, एक सेकंड।
बम मिलो, ओके।
एक सेकंड।
और क्या है भैया वो?
ఒకటి.
Okay, right.
పైసలు మాత్రమే.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.